Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదైతే గురువారం వ్లాగ్. గురువారం ఫుల్ డే వ్లాగ్ మొత్తం షూట్ చేశాను. మీరు కూడా ఒకసారి చూడండి, వీడియో కూడా మొత్తం చూడండి, కంటిన్యూగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ అయితే ఈరోజు స్నానం అది అయిపోయి దేవుడి పూజ అది అయిపోయాక 8:30 ఆ టైంకి పిల్లకి టిఫిన్ చేస్తున్నాను అనమాట. ఈవేళ టిఫిన్ వచ్చేసి డైలీ రొటీన్ టిఫినే కదా, ఇంట్లో బ్రెడ్ ఉంది. ఇంకా బ్రెడ్ని నెయ్యిలో వేసి కాల్చేసి పంచదార వేసి ఇచ్చేస్తాను అనమాట పిల్లకి. ఈలోపు బ్రెడ్ ఇలా పెట్టేలోపు దీనికి స్నానం చేయమన్నాను. స్నానం చేయమంటే వెళ్ళి బాల్చీలో కూర్చుంది స్నానం చేస్తూను. నెక్స్ట్ అయితే ఇప్పుడు దీన్ని రెడీ చేస్తున్నాను అనమాట. స్నానం చేయించి వచ్చాక బట్టలు వేస్తాను. రెడీ చేయడం చూడండి, అస్సలు ఇదేదో పెద్ద జుట్టు ఉన్నట్టు ఎలా దూకుంటుందో జుట్టు మొత్తము. నా వాయిస్ అయితే ఇంకా సరిగ్గా రాలేదండి, ఎందుకంటే నేను కొంచెం ఎండ ఎక్కువగా ఉన్న వల్ల కొంచెం కూలింగ్ వాటర్ తాగడం వల్ల మళ్ళీ మామూలు అయిపోయినట్టు అనిపించింది నాకు. ఫస్ట్ అయితే బ్రెడ్ కాల్చేసి ఇంకా కొంచెం పంచదార అయితే వేసి మా పిల్లకి ఇచ్చేసాను అనమాట. పర్వాలేదు, కొంచెం తింటుంది కానీ ఇబ్బంది పెడుతుంది కానీ తింటుంది. చూడండి, ఇది ఇప్పటికే టైము 9 అయిపోతుంది. 9, 9:30 కల్లా వస్తుంది అనమాట ఆయా తీసుకెళ్ళడానికి. ఇంకా తింటుంది అనమాట. ఇది కూర్చుని కింద కూర్చుని తినమని చెప్తున్నాను. తర్వాత దాన్ని అయితే అంగన్వాడికి పంపేశాను. పంపేశాక నేనైతే లక్షవారం నాడు అంటే మొన్న గురువారం మా ఊర్లో ఒక ఆవిడ రామదేవుని పూజ చేసుకుంటున్నారనమాట. ఇంకా వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళి తాంబూలానికి వెళ్ళాను. వాళ్ళ ఇంటికి వెళ్ళి తాంబూలం అయితే తీసుకుని వచ్చేస్తున్నాను అనమాట. నేను వెళ్ళేప్పటికీ ఖర్చు చదువుతున్నారు, లాస్ట్కి వచ్చేసింది కదా. తాంబూలం అయితే ఇంకా తీసుకుంటున్నాను. తాంబూలం వీడియో ఒకరికి షూట్ చేయమని ఇచ్చాను అనమాట. కొంచెం సరిగ్గా రాలేదు వీడియో, అందుకని తాంబూలం తీసేసుకుని మళ్ళీ ఇంటికి వచ్చేసాను. చూడండి, అదిగోండి తాంబూలం. అంటే ప్రసాదం పెడతారు కదా, రవ్వనొక్కతో చేసిన ప్రసాదం ఒకటి ఇస్తారు కదా, అలాగనమాట. కాళ్ళకి పసుపు అది రాసి ఇచ్చారు. తర్వాత ఇంటికి వచ్చాక బట్టలు ఉన్నాయి, మిషన్లో బట్టలు వేసి వెళ్ళాను. వచ్చిన వెంటనే ఇంకా ఆరేసుకుంటున్నాను. ఇంకా చాలా ఎండ ఎక్కువగా ఉంటుందండి. ఇంకా 10:30 11ంటికి అయితే ఇంకా వంటగదిలోకి ఉండలేకపోతున్నాము. అందుకని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా బట్టలు అన్నీ ఆరేసుకుని వచ్చేసి ఈవేళ కాలీఫ్లవర్ టమాటా కూర చేస్తున్నాను. అందుకని ఫస్ట్ మూకుడు పెట్టి అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించేసుకుని ముందే కూరలు తరిగేసాను. ఉల్లిపాయ టమాటా ఇవన్నీ ముందే తరిగి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఆ ఉల్లిపాయ తీసి అందులో వేస్తాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయగానే ఉల్లిపాయ కరివేపాకు అవన్నీ కూడా కొంచెం అది కొంచెం వేగాక టమాటా వేసాను. పక్కన అయితే చారు పెడుతున్నాను, టమాటా చారు పెడుతున్నాను చూడండి. అంటే ఇప్పుడు కాలీఫ్లవర్ టమాటా కూర అనేది కొంచెం హెవీ కదా, కొంచెం చారు అనేది కొంచెం అరుగుదలలాగా ఉంటుందని చెప్పి చారు పెడుతున్నాను. తర్వాత అయితే కొంచెం కాలీఫ్లవర్ పక్క తీసాను ఆవకాయ కలపడానికి.
ఆవకాయ ఎలా కలుపుతానో కూడా చూడండి, అది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో పక్కన కాలీఫ్లవర్ ముక్కలు ముందే పక్కన ఉడకబెట్టేసుకున్నాను కదా, ఉడకబెట్టిన కాలీఫ్లవర్ ముక్కలు అందులో వేస్తాను. అవి కొంచెం వేగాక అందులో ఉప్పు, కారం, గరం మసాలా. గరం మసాలా అంటే ఏం వేయనండి నేను, ధనియాల పొడి వేస్తాను. అదైనా ఇంట్లో చేసుకుని ధనియాల పొడి వేస్తాను. పసుపు కారం వేసుకుని కలిపేసి పక్కన పెట్టాను. తర్వాత ఈ కాలీఫ్లవర్ని ముందు పచ్చడిగా తీసుకున్నాను కదా ఆవకాయ కానీ, దాన్ని ఏం చేశానంటే ఉప్పులో వేసి ఒకసారి కడుక్కున్నాను. ఎందుకంటే కాలీఫ్లవర్ అంటే చాలా చిరాకండి నాకు, అందులో పురుగులన్నీ ఉంటాయని ఎక్కువ వండను, కానీ పిల్లకి ఇష్టము అందుకని చెప్పి కాలీఫ్లవర్ తెప్పించాను. నెక్స్ట్ అయితే ఇప్పుడు మీషో అన్బాక్సింగ్ వీడియో చేస్తున్నాను అనమాట. ఇది ఇందులో ఏంటంటే ఇంట్లో ఇడ్లీ పాత్ర ఉందండి, సేమ్ అండి ఇది. ఇంకా అందరూ సేవ్ అండి మళ్ళీ యూస్ చేయకూడదు అంటున్నారు కదా అని చెప్పి, అలాగే కొంచెం అరిగిపోయింది కదా అని చెప్పి అది ఇచ్చేసాను. అది బయటికి వెళ్ళి తీసుకోవాలి కదా అని లోపు మీషోలో ఇది బుక్ చేశాను. 4 రేకులు వస్తున్నాయి, దాంతోపాటు చిన్న మూకుడు ఒకటి.
ఓపెన్ చేసి
బాగుంది ఇది ప్రోడక్ట్ కూడా చాలా బాగుంది, మీకు అదే చెప్తున్నాను అక్కడ.
పట్ల
కానీ వాయిస్ ఓవర్ ఇచ్చే వేస్తున్నాను, అక్కడ వాయిస్ చెప్పడానికి పక్కన గజిబిజిగా ఉందని చెప్పి వెనకాల వాయిస్ చెప్తున్నాను. చూడండి, చిన్న మూకుడు పోపులు అవి వేయించుకోవడానికి అది బాగుంటుంది. అది చాలా కొంచెం గట్టిగా కూడా ఉంది. ఇది తెలిసి ఉండే కదా ఆయిల్ అది అప్లై చేసుకునేది కదా.
ఇంకా
ఇది కూడా బాగుంది. మూడు కలిపి నాకు ప్రోడక్ట్ అయితే వచ్చి 280 రూపాయలు 290 రూపాయలు పడిందండి. బాగుంది. రేకులు అయితే కొంచెం చిన్నగానే ఉంటాయి, పిల్లలకి మటుకు అలా ఉంటాయి, కానీ బాగున్నాయి. ఏదో మనం సింపుల్గా పిల్లలకి ఇడ్లీలు చిన్న చిన్న ఇడ్లీలా వేసి పెట్టి అయితే బాగుంటాయి అన్నమాట. 4 వచ్చాయి, చిన్న ఫ్యామిలీకి అయితే సరిపోతుంది.
అంతే.
మనం ఇంట్లో ఉన్న ఏ స్టీల్ దాంట్లోనైనా డైరెక్ట్గా పెట్టేసుకోవచ్చు అనమాట, కొంచెం పెద్ద గిన్నెలో. మీకు నెక్స్ట్ వీడియోలో దీన్ని ఎలా యూజ్ చేయాలో తర్వాత ముందుగా ఉప్పులు అవి పక్కన ఒక ఉప్పులో కడిగి పెట్టేసుకుని కాలీఫ్లవర్లు ఉన్నాయి కదా అవి తీసాను ఆవకాయ కలపడానికి. తర్వాత గ్యాస్ వేయించాలి. వేళ ఆవకాయ అయితే కలిపేసాను. ఆవకాయ ఎలా కలిపాను అనుకుంటున్నారా? ఉప్పు, కారం, నిమ్మకాయ ఒకటే పిండానండి. నేను ఆవ పెట్టలేదు, ఎందుకంటే సమ్మర్ సీజన్ కదా, ఆవ ఎక్కువ అది తినకూడదు కదా, మళ్ళీ వేడి చేసేస్తుంది. అసలు ఒక్కసారి ట్రై చేయండి, నేను తిన్నాను, అసలు సూపర్ ఉంది, చాలా బాగుందన్నమాట. నిమ్మకాయ వేసానండి, నిమ్మకాయ కొంచెం ఎక్కువ పిండుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ అయితే మా పొట్టిదైతే అంగన్వాడీ నుంచి వచ్చేసింది. వచ్చాక ఇది కాలీఫ్లవర్ అంటే దీనికి ఇష్టం అనమాట, అందుకని కాలీఫ్లవర్ టమాటా కూర వేసి దీనికి అన్నం పెడుతున్నాను. బాగుందని చెప్తుంది, ఏదైనా బాగుందని చెప్తుంది కానీ తిందు, అస్సలు తిందు.
చెప్పు ఎలా ఉంది? బాగుందా?
మీరు వీడియోలో అందరూ ఇది తినేస్తుందేమో అనుకుంటారు కదా, అస్సలు తిందు. తర్వాత ఒక పావు గంట పైకి దీని కోతి వేషాలు చూడండి. అలాగే కంచం ముందు ఒక గంట కూర్చుంటుంది, అది పెట్టు ఇది పెట్టు టీవీలో ఉంటుంది, కానీ ఆ మొత్తం మాత్రం అస్సలు కదలదు. ఎలా ఉన్నా అలాగే ఉంటుంది, ఎలా ఉన్నాను చూడండి. అడ్డమైన సోది చెప్పి ఇంక లాస్ట్లో మొహం పక్క పెట్టేసింది, ఇంకా తినలేనని. ఇలాగే ఉంటాయండి పిల్లలతోటి వీడియోలు. నెక్స్ట్ అయిపోయాక దీన్ని మధ్యాహ్నం పడుకోబెట్టేశాను. పడుకోబెట్టి లేచాక ఈవినింగ్ మొత్తం క్లైమేట్ మొత్తం మారిపోయింది, వర్షాలని చెప్పారు కదా, అందుకని క్లైమేట్ మారిపోయిందని అటుకులు ఆకలి ఆకలి ఏడుస్తుందని అటుకులు వేయించుతున్నాను అనమాట. ఉప్పు కారం వేసి అటుకుల్ని బాగా వేయించుతున్నాను.
హెల్దీ కదా అటుకులు కూడా మంచిది కదా అని అటుకులు వేయించుతున్నాను అనమాట. ఇంకా స్నాక్స్ కింద వేరే ఏమైనా చేయమంది మా వారైతే బజ్జీలు వేయమన్నారు, కానీ స్నాక్స్ ఇంకా అటుకులే వేసాను అనమాట. తర్వాత ఇంకోండి టీ పెట్టాను. ఈవేళ అయితే ఇడ్లీ పిండి పొద్దున్న పప్పు నానబెట్టాను అనమాట ఇడ్లీకి. మరి ఇడ్లీ ఇప్పుడే పనులన్నీ కంప్లీట్ అవుతున్నాయి. టైం అయితే 5 o'clock అవుతుందండి. ఫస్ట్ అయితే ఇప్పుడు ఉప్మా పిండి రుబ్బుతున్నాను, ఇడ్లీ పిండి. పక్కనైతే నూక నానబెట్టాను. ఇది ఇలా ఉండగానే కొంచెం టీ పెడుతున్నాను, నా ఒక్కదానికే పెడుతున్నాను. తర్వాత ఇందాక కొంచెం వాతావరణం చల్లబడింది కాబట్టి అటుకులు వేయించాను, అవి ఇంకా ఉన్నాయి. ఇది నైట్ అనమాట. నైట్ మిరియాల పాలు తాగుదామని చేసుకుంటున్నాను. అస్సలు గొంతు సరిగ్గా రావట్లేదు కదా, ఇంకా కొంచెం చేంజ్ అవ్వాలి, గొంతు కొంచెం గరగర కింద అనిపిస్తుంది. అందుకని ఇంకా వాయిస్ చేంజ్ అవ్వాలని మిరియాల పాలు తాగుతున్నాను. ఈ సీజన్లో మిరియాల పాలు అంటే చాలా వేడండి, కానీ తాగక తప్పట్లేదు నాకు. ఫస్ట్ మిరియాలు బాగా చెత్త కొట్టేసుకుని పాలల్లో వేసి బాగా మరిగించేసాను అనమాట. ఒక 5 మినిట్స్ మరిగించాను, మిరియాలు మొత్తం కషాయం దిగేలాగా చూడండి. తర్వాత దాన్ని తీసుకుని వడకట్టేసుకున్నాను. తాగడం చాలా కష్టం అనిపించింది ఇలాంటివన్నీ, కానీ నా గొంతు కోసం తప్పట్లేదు. కొంచెం మొన్నటి వరకు అయితే అసలు గొంతు కూడా రాలేదండి, అంత మాట కూడా మాట్లాడలేకపోయాను, అంత ఇబ్బంది అయింది. కొన్ని కొంచెం తాగాక తగ్గింది. తర్వాత అయితే మా వదిన ఆ రోజు నైట్ ఫ్రైడ్ రైస్ను షేర్వా పంపించింది కూర, అది కూడా శుభ్రంగా తినేసాము. ఇది 2 డేస్ వ్లాగ్ అండి. ఇది next day vlog. Next day పిల్ల అంగన్వాడికి వెళ్ళి.
మంచిది.
Very good.
వెళ్తారమ్మా ఉంటారా?
గొంతు పోయింది.
పోయిందా? వస్తున్న వాసి ఎందుకు వచ్చిందా? టైగా ముందు కాబట్టి సరే నాకు మధ్యాహ్నం.
That's the today vlog friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.